rgv ఒళ్ళో అందమైన భామ, ఆ ముద్దుగుమ్మ ఎవరో తెలుసా? సోషల్ మీడియాలో rgv చాలా యాక్టివ్గా ఉంటారు. సినిమాలపైనే కాదు, రాజకీయాలపైన కూడా కామెంట్స్ చేస్తూ ఉంటారు rgv. ఇటీవలే ఆయన సోషల్ మీడియాలో ఓ హీరోయిన్ని పట్టుకున్నారు. సోషల్ మీడియాలో వీడియోలు చేసే ఓ యువతి అందానికి ఫిదా అయ్యారు rgv. ఆమె ఎవరు అంటూ నెటిజన్స్ను అడిగి మరీ ఆమెను వెతుకు పట్టుకున్నారు rgv. ఆమె పేరు ఆరాధ్యదేవి. ఆమెతో ఇప్పుడు ఓ సినిమా చేస్తున్నారు ram gopal varma. శారీ అనే సినిమా చేస్తున్నారు rgv. ఇప్పటికే ఈ సినిమా నుంచి పోస్టర్ను విడుదల చేశారు వర్మ. తాజాగా ఆయన సోషల్ మీడియాలో ఓ ఫోటోను షేర్ చేశారు. చేతిలో మందు గ్లాస్తో ఓ అందమైన అమ్మాయితో సెల్ఫీ దిగి సోషల్ మీడియాలో షేర్ చేశారు ఈ సంచలన దర్శకుడు. rgv పక్కన ఉన్న ఆ అందమైన అమ్మాయి ఎవరో తెలుసా? ఆమె పేరు సిరి స్టేజీ. ఆమె rgv ఫ్యాన్ గర్ల్. rgvని ఇంటర్వ్యూ చేసి క్రేజ్ సొంతం చేసుకుంది. ఆ తర్వాత rgvతో కలిసి కనిపిస్తూనే ఉంది. అలా కనిపిస్తూ హల్చల్ చేసింది ఈ చిన్నది. తాజాగా ఈ ఇద్దరు పబ్లో ఎంజాయ్ చేసిన ఫోటోను సోషల్ మీడియాలో పంచుకున్నారు rgv. ఆమెతో కలిసి ఉన్న ఫోటోలను వరుసగా సోషల్ మీడియాలో షేర్ చేశారు rgv. ఓ ఫోటోకు లైఫ్లో క్లారిటీ ఉండాలి బ్రో అని రాసుకొచ్చారు. మరో ఫోటోకు మీ కుళ్ళుతో చచ్చిపోతే ఇంకో 2 పెగ్గులు ఎక్కువ తాగుతా అని రాసుకొచ్చారు rgv. ఇప్పుడు ఈ ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి.